హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరియు అందరి చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా టెర్రస్ పైన చిన్న చిన్న మొక్కలు, కొంచెం ప్లేస్ ఉంటే చిన్న మొక్కలు పెట్టామండి. ఈ బకెట్లో వచ్చి మిరప చెట్టు, ఇది కాకర చెట్టు, అదేదో విత్తనాలు వేస్తే వచ్చినాయి. ఇవి వంకాయ మొక్కలండి, టమాటా. అది ఒక రైస్ బ్యాగ్లో మట్టి నింపి అలా పెట్టామన్నమాట. కొంచెమే ప్లేస్ ఉంటుంది పైన మాకు. ఇది ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు పూజ కోసం అని మేము చిన్న మొక్క తెచ్చి బా బాటిల్లో పెడితే కొంచెం పెద్దగా అయిన తర్వాత అందులో పెట్టాము. చాలా పెద్దగా అయిందండి. అది కనుక భూమిలో ఉండుంటే ఇప్పటివరకు ఉసిరికాయలు వచ్చేసి చాలా పెద్దగా అయింది చెట్టు. ఇది వచ్చేసి కూలర్ టబ్బు. కూలర్ టబ్లో బీరకాయ విత్తనాలు వేసాము. ఒక మొక్క వచ్చింది అందులో. వస్తే చూడండి, బీరకాయలు ఒక నాలుగు బీరకాయలు కాసినాయండి. చాలా హ్యాపీగా ఉంది. అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి చిన్న వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసి మన ఆరెంజ్ మొక్క. అవి కూడా మా పిల్లలు గింజలు తినేస్తే వచ్చిన మొక్క అండి అది. ఇంకా కాత రావట్లేదు, పూత రావట్లేదు, జస్ట్ అందులో బకెట్లో పెట్టాము. ఈ కూలర్ టబ్లో వచ్చేసి వంకాయ మొక్కలు, ఇది మిరప చెట్లు అండి. ఇవి మిర మిరప మొక్కలు. ఇది వచ్చేసి తోటకూర. ఇందులో ఎల్లిపాయ పెడితే ఇట్లా ఉల్లాకు వచ్చింది చూడండి, ఎల్లిగడ్డలు ముక్కలు. ఇటు వచ్చేసి లోపలికి బకెట్లో, ఈ పెయింట్ బకెట్లో స్టార్ ఫ్రూట్ పెట్టామండి. స్టార్ ఫ్రూట్ మా పాప ఇష్టంతో కొనుక్కొచ్చుకుందండి అది. ఇది వచ్చేసి అల్లనేరేడు పండు అంటారు కదా, జామున్, కాలా జామున్, అది ఆ ఫ్రూటు. మొక్క పెద్దగా అయింది కానీ మేము బకెట్లో పెట్టడం వల్ల వాటికి బలం సరిపోవట్లేదు. కాత పూత రావడానికి ఏమి ఇవ్వాలో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదండి జామ చెట్టు. ఇది కూడా విత్తనాలతో మొలిసింది. ఇది టబ్బులో పెట్టాము, బ్లాక్ టబ్లో, హండ్రెడ్ రూపీస్ టబ్ అది. ఇది వచ్చేసి ఇది కూడా జామ చెట్టే అండి. అది వచ్చేసి గ్రీన్, ఇది పింక్. ఇది కూడా మంచి పెద్దగా అయింది కానీ ఇంకా కాత కాయట్లేదు ఫ్రెండ్స్. ఈ మా పైన ఉన్న చిన్న ప్లేస్లో ఇలా పెట్టాము, మాకు మంచిగా అనిపిస్తుంది. మొక్కలైతే బాగా పెరుగుతున్నాయి కానీ ఇంకా కాత రావట్లేదు. మేము ఫ్రూట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దగా అయింది. వేర్లు ఇంకా కింద బాగా నిండిపోతే మొన్నే సర్ది పెట్టామండి, మళ్ళీ రీ రీపాట్ చేసాము. ఇది ఏకాదశి రోజు ఇక్కడ దీపం పెట్టాను నేను. ఇది వచ్చి కింద ఫ్రెండ్స్ చిన్న టబ్లో చామంతి మొక్క, ఇది మా తులసి మొక్క. ఈ పక్కన వచ్చి వాటర్ క్యాన్లో లెమన్ గ్రాస్ ఫ్రెండ్స్. అది లెమన్ గ్రాస్ మనకు మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు మనం పుదీనా లెమన్ గ్రాస్ తాగాలి. ఇది వచ్చేసి శంకుపూల చెట్టు, అపరాజిత అంటారు కదా అది. వంకాయ మొక్క చిన్నది ఉంది. ఈ పైన వచ్చేసి ఇదంతా కూలర్ టబ్. ఈ కూలర్ టబ్లో మట్టి నింపి వంకాయ మొక్కలు ఇంకా మిరప మొక్కలు పెట్టాము. ఇవి ఎక్కువ అయిపోయాయి, ఇందులో బలం సరిపోవట్లేదు. కాకపోతే ఇంటి ముందు గ్రీన్గానన్నా ఉంటుంది కదా అని చెప్పి అలా పెట్టాము. ఇదంతా పైన వ్యూ ఫ్రెండ్స్.
ఇది చామంతి మొక్క ఒకటే అందులో పెరిగింది. చూడండి, మా మొక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మాకు ఈరోజు బీరకాయ కాయలు రావడం వల్ల మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా friends. Please watch full video. Thank you friends, thank you for watching. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.